ఇలాంటి కొంచెం మెత్తబడిన లేదా లైట్గా ఇలా కుళ్ళిపోయినట్టుగా ఉన్న ఇలాంటి టమాటాలు అయితే పడేసి ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఓకే, కానీ కొంచెం కాస్ట్లీగా ఉన్నప్పుడు ఒక్కటి పోయినా కూడా అది బాధలాగా అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి అది ఏదైనా సరే ఇలాంటి మెత్తబడిన టమాటాలు కొంచెం కుళ్ళిపోయినట్టుగా ఉన్న అలాంటివి అయితే పడేయకండి. నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు ఒకటి తీసుకున్నాను, ఒక్కదాన్నే క్లీన్ చేసుకుంటున్నాను అందుకని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి ఒక 2-3 తీసుకోవచ్చు. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదే విధంగా నిమ్మకాయ తొక్కులను కూడా అంతే, అవి కూడా యూజ్ చేసిన తర్వాత పడేస్తుంటాం కదా ఆ తొక్కుల్ని, అవి కూడా చాలా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా కట్ చేసేసుకోండి. నిమ్మకాయ తొక్కులు కూడా అంతే ఒక 3 తీసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో వాటర్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కూడా అందులో వేసేసుకోండి. వేసేసుకున్న ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రాగి గ్లాస్ వేసుకుంటున్నాను. రాగి గ్లాస్ అనే కాదు, ఇత్తడి సామాన్లు, పూజ సామాన్లు ఏమైనా సరే ఇత్తడి సామాన్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు వేసుకుంటున్నాను. నేను చిన్న కుక్కర్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు పట్టట్లేదు, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా. కొంచెం పెద్ద సైజు ఉన్నట్లయితే కొంచెం పెద్ద కుక్కర్లో వేసుకున్నారనుకోండి అన్నీ కూడా పడతాయి. చిన్న చిన్న వస్తువులు అయితే ఒక 2-3 కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి మునిగేలాగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కంపల్సరీ మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ కనుక తగ్గాయి అనుకుంటే ఎక్కడికైతే మునిగిందో అక్కడికే క్లీన్ అయిపోతాయి, ఆ తర్వాత పైన అయితే క్లీన్ అవ్వదు. సో ఈ విధంగా మునిగేలాగా వాటర్ని యాడ్ చేసేసుకుని దీనికి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక చూపిస్తున్నాను చూడండి, అమేజింగ్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. వావ్, చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉందో, అప్పుడు ఎంత మురికిగా ఉంది కదా. చాలా చక్కగా ఇలా జస్ట్ ముంచేసి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు కుక్కర్లో పెట్టడం ఎందుకులే అనుకుంటే ఒక గిన్నెలో ఇది మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు కుక్కర్లో కాకుండా ఇలా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా 2 గ్లాసుల డిఫరెన్స్ అనేది. అదే అయితే ఎంత నల్లగా ఉండేది, యాజ్ టీజ్గా రెండు అలాగే ఉండేటివి, ఎంత కలర్ డిఫరెన్స్ అయితే ఉంది. చాలా ఈజీగా ఇలా కుక్కర్లో వేసేసి ఒక 10 నిమిషాల్లో చేతులు నొప్పి పెట్టకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక మ్యాజిక్ వాటర్ లాగా అనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. గట్టిగా తోమాల్సిన అవసరం అయితే లేదు, చాలా డిఫరెన్స్ అయితే ఉంది. లైవ్లోనే చూపించాను కదా, అసలు మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇది చాలా రోజులు ఇంకా షైనింగ్గా ఉండాలి, షైనింగ్ అనేది తగ్గకూడదు ఒక 10, 15 రోజులైనా సరే అంటే ఇంకొక స్టెప్ ఉంది, అది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కూడా బాగానే ఉంటుంది. ఒక 2-3 డేస్ తర్వాత కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అంటే, అందుకని చెప్పేసి ఇంకొక స్టెప్ను కూడా ఫాలో అవ్వండి. చాలా రోజుల వరకు అంటే వారం 10 రోజులైనా సరే షైనింగ్ అనేది తగ్గదనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా సర్ఫ్ పౌడర్ని కానీ లేదా బట్టల సోప్ అనేది ఒకటి కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ముగ్గు పిండి అంటే రంగోలీ పౌడర్ ఉంటుంది కదా, ముగ్గు పౌడర్, ఆ పౌడర్ని కొద్దిగా ఇలా డిప్ చేసేసుకుని లైట్గా తోమితే సరిపోతుంది. ఆల్రెడీ ఇందులో ఉన్న మురికి అంతా కూడా పోతుంది. జస్ట్ ఇదేంటంటే ఒక పాలిషింగ్ లాగా అనమాట. కొంచెం ఇలా లైట్ ఇలా తోమారనుకోండి షైనింగ్ అనేది పోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం యాసిడ్ లాగా ఉంటుంది కాబట్టి అది యాసిడ్ పడంగానే అది అప్పటికి బాగుంటుంది, కానీ ఆ తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇది ఒక షైనింగ్ కోసం మాత్రమే. సో ఈ విధంగా లైట్గా రుద్దితే సరిపోతుంది. ఇదే విధంగా పండగలప్పుడైతే కొంచెం ఎక్కువగానే ఉంటాయి కదా, చేతులు నొప్పి పుట్టేలాగా ప్రెజర్ పెట్టి కడగాల్సిన అవసరం లేదు, రుద్దాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క టిప్ని ఫాలో అవ్వండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా రుద్దిన తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత షైనింగ్గా ఉందో. కంపల్సరీ కడిగి ఆ తర్వాత పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి, లేదంటే అందులో ఉన్న మరకలు అనేవి అలాగే ఉండిపోతాయి. చూస్తున్నారు కదా డిఫరెన్స్ అనేది ఎంత డిఫరెన్స్ ఉందో అప్పటికిప్పటికి. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం Rekhasri Foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.